కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో టెన్షన్ వాతావరణం నెలకొంది. భూమా అఖిలప్రియ సన్నిహితురాలు శ్రీదేవి హత్యతో ఆమె కుటుంబ సభ్యులు ఏవి సుబ్బారెడ్డి ఇంటి ముందు ధర్నాకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
ఆళ్లగడ్డలో మరోసారి హైటెన్షన్ నెలకొంది. ఎమ్మెల్యే అఖిలప్రియ సన్నిహితురాలు టీడీపీ నేత శ్రీదేవి హత్యపై నిరసనలు కంటిన్యూ అవుతున్నాయి. శ్రీదేవి కుటుంబ సభ్యులు ఏవి సుబ్బారెడ్డి ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు. శ్రీదేవి హత్యపై న్యాయం కోసం కుటుంబ సభ్యులు నిరాహార దీక్ష చేపట్టారు. ఏవి సుబ్బారెడ్డిని వెంటనే పార్టీ నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. తమకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామంటున్న శ్రీదేవి కుటుంబ సభ్యులు తమకు కూడా భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని కూడా చంపేస్తారంటూ ఏవి సుబ్బారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కేవలం వీళ్ళు తెలుగుదేశంలో ఉండి వాళ్ళు తెలుగుదేశంలో ఉండడం వల్లనే మాకు న్యాయం జరగడం లేదండి. ఈయన ముద్దాయి కాబట్టి ఈయనని మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఎంక్వైరీ చేస్తారు. మాకే సిబిఐకి అప్పగించండి. ఈయన పాత్ర ఉంటే అది బయటపడుతుంది కదా.
ఎందుకు చేయట్లేదు అది నేను అడుగుతున్నా. ఎందుకు చేయట్లేదు?
పోలీసులు
ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత ఎందుకు ఎంక్వైరీ కూడా లేదు?
కనీసం ఎంక్వైరీ కూడా లేకపోతే ఏందండి?
ఆయనేమో యుఎస్ లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు, వాళ్ళ కొడుకుని కూడా అరెస్ట్ చేయలేదు. మాకు ప్రాణహాని ఉంది.
గత నెల 25న జరిగిన శ్రీదేవి హత్యతో ఉలిక్కిపడింది ఆళ్లగడ్డ. టీడీపీ నేత ఏవి భాస్కర్ రెడ్డి, ఆయన సతీమణి శ్రీదేవిపై దాడి జరిగింది. కళ్లలో కారం చల్లి బండరాళ్లతో మోది శ్రీదేవిని చంపేశారు. ఘటనలో తీవ్ర గాయాలైన భాస్కర్ రెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆస్తి తగాదాలతోనే హత్య జరిగినట్లు నిర్ధారించిన పోలీసులు కేసు నమోదు చేశారు. హత్య అనంతరం మృతురాలు శ్రీదేవి మరిది గోపాల్ రెడ్డి, అతని భార్య పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. ఇతని భార్య హత్య ఘటనలో ఏవి సుబ్బారెడ్డి ప్రమేయముందన్న శ్రీదేవి భర్త ఏవి భాస్కర్ రెడ్డి హత్యకు కారణమైన ఏవి సుబ్బారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తేనే తమకు న్యాయం జరుగుతుందని పార్టీ హైకమాండ్ ను డిమాండ్ చేస్తున్నారు శ్రీదేవి కుటుంబ సభ్యులు. ఏవి సుబ్బారెడ్డి ఇంటి ముందు హర్షవర్ధన్ రెడ్డి, రమ్య ధర్నాతో పోలీసులు అప్రమత్తమయ్యారు.